పుడమి అన్నది భూజాతిని గని కళ్యాణం చేసినానని ఇవి అన్ని అడుగుచున్నవి మీరేమి చేసినారని, మనుషులుగా మీరేమి చేసినారని, ఎంత నోము నోచినాము మేమని. పడవలన్నవి రామభద్రుని మేం గంగను దాటించినామని, పడవలన్నవి రామభద్రుని మేం గంగను దాటించినామని, పాదుకులన్నవి పదునాలుగు వత్సరములు రాజ్యమేలినామని, పదుకులన్నవి పదునాలుగు వత్సరములు రాజ్యమేలినామని, పక్షులన్నవి ఆ సీత జాడ ముందుగా మేం తెలిపినామని, పక్షులన్నవి ఆ సీత జాడ ముందుగా మేం తెలిపినామని, ఇవి అన్ని అడుగుతున్నవి మీరేమి చేసినారని, మనుషులుగా మీరేమి చేసినారని, ఎంత నోము నోచినాము మేమని. ఫలములన్నవి రామ పెదవికి మేం తీపిని అందించినామని, ఫలములన్నవి రామ పెదవికి మేం తీపిని అందించినామని, కోతులన్నవి కొండంత సాయం మాదేనని, ఉడతలన్నవి ఆ కడలికి వారధి సాయం చేసినామని, ఉడతలన్నవి ఆ కడలికి వారధి సాయం చేసినామని, ఇవి అన్ని అడుగుతున్నవి మీరేమి చేసినారని, మనుషులుగా మీరేమి చేసినారని, ఎంత నోము నోచినాము మేమని, తాము మనిషి కన్నా అంతో ఎంతో నయమని, పెదవి విప్పి పలికినవి కొన్ని తమ మదిలోని మాటలని, ఎంత నోము నోచినాము మేమని.